ఈ వీడియోలో కనిపిస్తున్నది సహజ వ్యవసాయం అంటే ప్రకృతి వ్యవసాయం చేసి పండిస్తున్న వరి రకం రాజముడి అనే బియ్యం వెరైటీ. ప్రకృతి వ్యవసాయంలో పండించిన ఆహారంలో ఏదైనా సరే, అంటే బియ్యం కానీ, బెల్లం కానీ, విత్తనాలు కానీ ఏవైనా సరే 100% ఆరోగ్యంగా ఉంటాయి. అవి తిన్న మనం కూడా 100% ఆరోగ్యంగా ఉంటాం. ఎందుకు ఆరోగ్యంగా ఉంటామంటే తిన్న ప్రతి ఆహారము ఈజీగా డైజెషన్ అయితే మనకు ఎక్కడ శరీరము ఇబ్బంది పడకుండా, నొప్పి పడకుండా ఉంటుంది. ప్రస్తుతం మనం తింటున్న ఆహారం ఎలా ఉందంటే, మనం పనిచేస్తే అలసిపోతే నిద్రపోవడానికి ఒక రకము, ఆ ఆహారం తిని కూడా అలసిపోతున్నాం, దానివల్ల కూడా నిద్రపోవాల్సి వస్తుంది. ఇలా రెండు రకాలుగా అది జీర్ణం చేసుకోవడానికి కష్టపడుతుంది కాబట్టి మన శరీరము, అందుకే అలసిపోతున్నాం. ఈ రైతుకు తోడ్పాటుని అందించాలని నేను వెళ్ళి చూస్తే ఆయన ఏమేం పండిస్తున్నారు అవన్నీ పూర్తి వివరాలు ఆయన మాటల్లోనే చూడండి. ఎవరైనా సరే మంచి ఆహారం ఏది, ఎక్కడ ఏ టెస్ట్ అవసరం లేదండి. ఒక చిన్న టెస్ట్ ఏమంటే మీరు ఏ ఆహారమైనా తీసుకోండి, తీసుకున్నామా లేదా అనే విషయం కూడా తెలియదు. తర్వాత మీకు ఎలాంటి త్రేన్పులు, ఎలాంటి అసౌకర్యం కూడా కలగకపోతే అది మంచి ఆహారమే. పెద్దన్న ఈయన న్యాచురల్ వ్యవసాయం చేస్తున్నాడు. అంటే ఎలాంటి మందులు వేయకుండా అన్ని రకాల దేశవాళీ రకాల బియ్యం, అంటే ఇప్పుడు రాజముడి అనే రకం బియ్యాన్ని పండిస్తున్నాడు. చెరుకు, అదే సమయంలో వేరుశనగ ఇవన్నీ పండిస్తున్నాడు. కెమికల్స్ ఏమీ లేకుండా పండిస్తున్నాడు. దాని గురించే అన్న దగ్గర కొన్ని వివరాలు తీసుకుందామని వచ్చాను. అదే సమయంలో ఆ బియ్యం కూడా నేను తీసుకుంటున్నాను తినడానికి. నా నమస్తే.
నమస్తే ప్రసాద్.
అన్న, మీ పేరు?
పెద్దన్న.
మీరు ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఈ వ్యవసాయం చేయబట్టి?
ఈ వ్యవసాయం చేయబట్టి ఇప్పుడు నాకు 4 ఇయర్స్.
రైట్ నా. మీరు ఈ వ్యవసాయం చేయాలని ఎందుకు అనిపించింది మీకు?
మా ఇంటి ఆరోగ్య బాధలు నన్ను ఈ రకమైన దిశకు మార్చినాయి.
అవునేనా? అంటే అందరూ తింటున్నారు కదా ఆహారము, వాళ్ళకు అది తెలియదు అంటారా అనారోగ్యం వస్తుందని?
తెలియకనే అది అంటే హైబ్రిడ్ వంగడము, దాని ద్వారా చాలా బాధపడినాము, అనారోగ్యానికి గురై ఆరోగ్యం బాగా చేసుకోలేని పరిస్థితిలోకి వచ్చి పూర్తిగా మారి ఈ ప్రకృతి వ్యవసాయంలోకి అడుగుపెట్టినాం.
ఇప్పుడు మీరు పండిస్తున్న ఈ రాజమౌళి బియ్యం వల్ల ఏం బెనిఫిట్ అన్న? అంటే మామూలు బీపీటీను సోనా మసూరికి దీనికి ఏం తేడా? అవి తింటే ఏంటి, మీరు పండించిన రాజముడి బియ్యం తింటే ఏంటి?
రాజముడి బియ్యం అనేది ఒక నాటు దేశవాళీ రకం ఇది.
రైట్.
ఈ రకంలో పోషకాలు ఉంటాయి. దీన్ని పోషకాలు కలిగిన ఆహారం అంటారు. దీన్ని పోషకాలు కలిగిన అంటే దాంట్లో ఉండే ఫైబర్ పోకుండా మనం బియ్యం ఆడించుకుండాల. ఆ ఫైబర్తో భోంచేసినప్పుడు నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. భోంచేసేటప్పుడు నీళ్లు తాగకుండా భోంచేయాల, భోజనం తర్వాత నీళ్లు తాగాల. అప్పుడు నీకు మంచి శుద్ధమైన రక్తం ఏర్పడి నీలో రక్తము ప్రవహిస్తుంది. అప్పుడు నీ ఉత్సాహము, నీ ఆరోగ్యము రెట్లు రెట్లు పెరుగుతుంది. అందుకే ఈ నాటువాలి రకం వాడటం వల్ల మన ప్రయోజనం అనేది మనకు సిద్ధిస్తుంది.
అవునా?
ఇప్పుడు ఈ మీరు రాజముడి అనే బియ్యాన్ని ఎవరన్నా తీసుకున్నారా?
చాలా మళ్ళీ మన మన నా మన మన ఇంటికి వచ్చిపోయే ఫ్రెండ్స్ ఉన్నాడు ఒక అబ్బాయి అశోక్ అని.
Right.
అనంతపురంలో వాళ్ళ అమ్మ పెరాలసిస్ వచ్చింటే రైట్ సైడ్ ఆమెకు ఈరోజు ఆరోగ్యం బాగుంది, సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి ఇంటికి 6 ప్యాకెట్లు ఎత్తుకుపోయాను ఒకటేసారి.
Very good. Very good. Congratulation అన్న. ఇప్పుడు మామూలుగా అందరూ ఏం చేస్తున్నారంటే సోనా మసూరి బియ్యం తింటున్నారు కదా! అవి తినడం వల్ల ఏం సమస్య వస్తుంది? ఎట్లా సమస్య వస్తుంది?
వాళ్ళు అవి తినడం వల్ల రోజు రోజుకు వాళ్ళ ఇంట్లో ఆరోగ్యాలు క్షీణిస్తాయి తప్ప ఆరోగ్యం రాదు. కారణం ఏమంటే దాంట్లో ఫస్ట్ పోషకాలు లేని ఆహారము, అనారోగ్యానికి గురి చేయడము, మందులు కొట్టడం, మందులు వేయడము. దాంట్లో అది ఆరోగ్యము అనేది రాదు కానీ ఆకలి తీరుస్తుంది కానీ ఆరోగ్యం పెరగదు, ఆరోగ్యంగా ఉండరు. ఈ ఇన్ని తరాలు తిన్నా కూడా హైబ్రిడ్ వంగడంలో నీకు ఎటువంటి మంచి రిజల్ట్ దొరకదు.
ఇప్పుడు మీరు నాటు అంటే వరి నాటు వేసేటప్పటి నుంచి అయిపోయేంత వరకు మీరు ఏమేమి ప్రాసెస్ ఎట్లా చేస్తారు? అంటే దానికి అవసరానికి తగ్గట్టు పూతకు కానీ అవి ఏం వాడతారు? ఏ పద్ధతిలో వాడతారు?
ఆహార నియమాలు మీరు అడిగేది. చెట్టుకు ఆహారం ఎలా ఇవ్వాలా?
అవును. ఏమి?
ఫస్ట్ విత్తనాలు భూమిలో చల్లేటప్పుడు వ్యవసాయం సిద్ధం చేసుకొని నాటే ముందరే మనం ఆహారంగా దానికి ఫస్టు జీవామృతం ఇవ్వాలన్నమాట. చెట్టు నాటుతానే. జీవామృతం ఇస్తే ఆ తర్వాత చెక్కల కషాయం ఇస్తూ స్ప్రేయింగ్లు కూడా అవసరం ఉంటుంది. ఆ స్ప్రేయింగ్లు జీవామృతం ఒకసారి స్ప్రేయింగ్ చేయొచ్చు, ఒకసారి పేడమూత్ర ద్వారా స్ప్రేయింగ్ చేయాల. ఆ రోగాలు ఏదీ లేదనుకో, ఆరోగ్యంగా ఉంటే మంచి వంగడం బ్రహ్మాండం తయారవుతుంది. నీకు ఆరోగ్యమైన ఆహారం అందుతుంది.
అవును కదా! అయితే ఇప్పుడు మీకు పెట్టుబడి ఖర్చులు మామూలు బయట వ్యవసాయం చేసే వాళ్ళకి మీకు ఏం తేడా అంటారు?
పెట్టుబడి ఖర్చులంటే వాళ్ళకన్నా మాకు పెద్ద ఖర్చులేమి ఉండవు. కాకపోతే మేము చేసే శ్రమ ఎక్కువ ఉంటుందన్నమాట. ఏం శ్రమ అంటే డైలీ దానికి ఇవ్వాల్సిన ఆహారము ఇప్పుడు కనీసం 4, 5 రోజులకు ఒకసారి జీవామృతం ఇడిసల్లా. 4, 5 రోజుల తర్వాత చెక్కల కషాయం ఇడుచుకోవాలా. ఏదన్నా స్ప్రేయింగ్ చేయాల్సి ఉంటే నీమాస్త్రం చేయాలనుకో ఒకసారి వేపాకు అంతా రుబ్బి ఒక శ్రమించాలన్నమాట. వేపాకు రుబ్బడం, వేపాకు కషాయం చేయడము. అప్పుడు చాలా ఒళ్ళు నొప్పులు కూడా మనకు ఒకసారి రుబ్బడం వలన కూడా ఒక శ్రమ వస్తుందన్నమాట.
అవునవును కదా!
దానివల్ల దాని మీద ఎక్కువ టైం తీసుకోబడుతుంది. మనిషి ఇంక బతికిన మనం మడి పంట బయటపడేదాకా మడి చుట్టూనే ఉండాల. ఏదో మనము మడి పండిస్తాంలే అదే పండుతుంది అనేది ఉండదు ఈ మడి. దీని చుట్టూరే మడికి కావాల్సిన ఆహారం అందించుకుంటూ రోగాలు గమనించుకుంటూ చేస్తేనే ఫలితం మంచి ఆహారం ఇస్తుంది.
అవునులే.
మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం.
ఇప్పుడు మామూలుగా మందులు వాడే వాళ్ళ పొలాల్లో వానపాములు చూసినా కూడా కనపడవు, వెతికినా కనపడవు. కానీ మీ దాంట్లో కనబడుతున్నాయి.
అంటే ఎప్పుడైతే మనము స్ప్రేయింగ్లు మందులు వాడతామో ఆటోమేటిక్గా భూమిలోకి చొచ్చుకుపోతాయి అన్నమాట దాంట్లో. మనం ఎప్పుడైతే మందులు వాడమో ఆటోమేటిక్గా భూమిలో నుంచి బయటికి పొంగుతూ వస్తాయి అవి ఆహారం. పైనే మనం వేసే ఆహారం ద్వారా తినడానికి వస్తుంది. కాబట్టి మన భూమిలో పుష్కలంగా అంటే భూమి అంటే మెత్తగా గుల్లబారిపోతుంది అనమాట.
అవును.
ఇది మన ప్రకృతి సేద్యానికి మామూలు రసాయన సేద్యానికి తేడా.
ఇది సార్ విషయము. న్యాచురల్ వ్యవసాయంలో ఈయన పండిస్తున్నారు. అంటే రాజముడి అనే బియ్యం కానీ ఇతరత్ర రకాలు కానీ న్యాచురల్ బియ్యం అనేవి దాదాపు 1,00,000 వెరైటీలు ఉన్నాయి. ఇదేంది ఇంత పెద్ద నంబర్ అని అనుకోవద్దండి, 1,00,000 వెరైటీలు ఉన్నాయి. అవి కాలక్రమేణా అవి వ్యవసాయం సాగు చేయడం అంతరించి పోతూ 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 6,000 రకాలు మిగిలిపోయినాయి. ఈ 6,000 రకాలు కూడా చాలా అరుదుగా ఉన్నాయి. 6,000 రకాల్లో కూడా నవారా బియ్యం కానీ, రాజముడి కానీ, పుంగారు కానీ, సిద్ధ సన్నాలని ఇట్లా రకరకాల బియ్యాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచివే, కానీ అవసరాన్ని బట్టి తినుకుంటూ పోవాలి. చాలామంది పిల్లలు కాకపోతే సంతాన సాఫల్య కేంద్రాలు అనేసి హాస్పిటల్కి వెళ్తున్నారు. ఒక చిన్న మాట ఏమంటే సార్, నేను ఎవరిని కించపరచడానికి మాట చెప్పడం లేదు. వైద్యం కానీ ఆరోగ్యం కానీ ఏ డాక్టరు ఇచ్చేది కాదు. నిజంగా డాక్టరు ఆరోగ్యాన్ని ఇవ్వగలిగితే అందరి డాక్టర్కి ఏ సమస్య రాకూడదు కదా, ఎవరికి రోగాలు రాకూడదు కదా. మరి డాక్టర్లందరికీ కూడా అనారోగ్య సమస్యలు ఉన్నాయి కదా. ఆయుష్ అనేది దేవుడు ఇచ్చేదే కాదు. నిజంగా ఆయుష్ దేవుడే ఇస్తే ప్రతిరోజు మనం పర్టికులర్గా తెల్లవారుజామున లేచి వాకింగ్ అని జిమ్ అని ఇంత బాగా శారీరక శ్రమ చేస్తున్నాం కదా. ఇవన్నీ చేయకుండా ఇంట్లో కూర్చుంటే ఆరోగ్యం రాదు కదా. ఆరోగ్యం, ఆహారం ఇవన్నీ కూడా మనం తీసుకునే ఆహారాన్ని బట్టి ఆరోగ్యం ఉంటుంది. మనం ఉండే జీవన విధానాన్ని బట్టి మన ఆయుష్ కూడా ఉంటుంది. సో ఈయన సహకారం ఉండాలనేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ రైతుకి తోడ్పాటు అందించాలనే ఉద్దేశంలో దేశవ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయం చేసేవాళ్ళు ఒక 70 లక్షల మంది ఉన్నారు. ఈ సంఖ్య పెద్దదిగా అయిండొచ్చేమో కానీ ఒక 1% కంటే కూడా తక్కువ ఉంది. అంటే 1% అంటే 70 కోట్ల మంది వ్యవసాయం చేస్తుంటే అటు ఇటుగా 70 లక్షల మంది. ఈ 70 లక్షల మందిలో ఏ ఒక్కరు కూడా ఇంతవరకు అనారోగ్యం పాలవ్వడం కానీ లేకపోతే ఆత్మహత్య చేసుకోవడం కానీ జరగలేదు. ఎందుకంటే వీళ్ళు పెట్టుబడి దుబారాగా పెట్టలేదు. అంతకంటే ముఖ్యంగా నేల తల్లిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, అదే బాటలో నడుస్తున్నారు. కాబట్టి అన్ని రకాల దేవుడి ఆశీస్సులు కూడా వీళ్ళకి లభిస్తున్నాయి. మా వంతుగా మేమేం చేస్తున్నామంటే ఈ బియ్యాన్ని ఒక 100 రూపాయలు కిలో పెట్టి అమ్ముతున్నారు. ఇది 100 రూపాయలని దుబారా అనుకోకండి, ఆరోగ్యానికి మించింది ఏమీ లేదు. మనం ఒక నెల ట్యాబ్లెట్లు వాడాలంటే 3,000 5,000 ఖర్చు చేస్తున్నాం. అక్కడ రాని ఆర్థిక ప్రణాళిక ఈ బియ్యం కొంటే ఈ రైతుకు సహకారాన్ని అందిస్తే మనం ఏం బాధపడాల్సిన పని లేదు. అందుకే నా వంతుగా నేను 20 కిలోల బియ్యం ఈ రైతు దగ్గర తీసుకుంటున్నాను. ఈ రైతు ఫోన్ నెంబర్ కానీ డీటెయిల్స్ కానీ నేను నా ఫేస్బుక్ పేజ్లోనో యూట్యూబ్లోనో పెట్టేస్తాను. ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు రైతు పెద్దన్న గారిని సంప్రదించి కావాల్సిన బియ్యం, ఇప్పుడు ప్రస్తుతానికి బియ్యం ఉన్నాయి, తర్వాత చెరుకు, అట్లా సీజన్ బట్టి రకరకాల పంటలు వేస్తుంటారు. ఈయన దగ్గర ఏది అందుబాటులో ఉందో అది ముందుగానే చెప్పండి, ఎందుకంటే ఆయన పండించిన వెంటనే తీసుకెళ్ళిపోతారు. ఈయనకు వెరీ డిమాండ్ అనమాట, న్యాచురల్ కాబట్టి. అందువల్ల ఈ రైతుకు సహకారాన్ని ఇవ్వాల్సిందిగా ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే సమయంలో ఇలాంటి వ్యవసాయం చేసే రైతును కూడా పెంచి పోషించాలని, భవిష్యత్తులో నేలను కాపాడుకోవడమే పెద్ద ఉద్యమంగా మారుతుంది.
నీళ్లు ఇవాళకే మనం తాగే నీళ్ళన్నీ కూడా మినరల్ వాటరే తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ ఉప్పు నీళ్ళుగా తయారవుతున్నాయి. కేవలము మనం వాడిన కెమికల్స్ కానీ, సోపు కానీ, అగరబత్తులు కానీ, వాడే ప్రతిదీ కెమికల్సే. ఇన్ని కెమికల్స్ ఉన్నప్పుడు ఆరోగ్యం అనేది ఎక్కడి నుంచి రాదు. ప్రతి బాత్రూంలో కూడా చాలామందికి టైల్స్ అన్నీ అట్లా గలీజ్ అయిపోయినాయి, మరకలు పడిపోయినాయి, పోవట్లేదు అంటున్నారు. ఇవన్నీ నీళ్ళలో ఫ్లోరైడ్ పర్సెంట్ పెరగడం వల్లే జరుగుతుంది. నీటి నాణ్యత దెబ్బతినడానికి మనం వాడే కెమికల్స్ కానీ, మనం ఉండే జీవన విధానం దీనివల్లే ఉన్నాయి. ఈయన వల్ల నేలని బాగుపడడమే కాకుండా నీటిని కూడా కాపాడుతున్నాడు. అదే సమయంలో ఒక్కరోజు కూడా మినరల్ వాటర్ కానీ ఏమీ తీసుకోలేదు. ఈయన దాదాపుగా 4 సంవత్సరాల నుంచి అసలు ట్యాబ్లెటే వేసుకోలేదు. ఈ వ్యవసాయం మొదలుపెట్టిన రోజు నుంచి నేల చాలా బాగుంది. ఈయన కలుసుకోవడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్యకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అదే సమయంలో మా వీడియోలన్నీ వీక్షిస్తూ ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మరొక మారు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you. Thank you.